asthma అనేది పూర్తిగా నయమయ్యే వ్యాధి కాదు, కానీ దాన్ని నివారించవచ్చు మరియు చికిత్స చేయవచ్చు. తీసుకోవాల్సిన జాగ్రత్తలు: asthma ట్రిగర్స్ అంటే దుమ్ము, ధూళి, జంతువుల వెంట్రుకలు, మసాలా వాసనలు వంటి ట్రిగర్స్ నుంచి దూరంగా ఉండాలి. స్మోకింగ్ మానేయాలి. పక్కన వాళ్ళు చేసిన స్మోకింగ్ కూడా ప్రాణానికి హానికరం. క్లీన్లీనెస్ మెయింటైన్ చేయాలి. బెడ్షీట్స్, పిల్లో కవర్స్ రెగ్యులర్గా వాష్ చేయాలి. ఎక్సర్సైజ్ అనేది జాగ్రత్తగా డాక్టర్ని సంప్రదించి చేయాలి. చల్లటి గాలి లేదా ఉతికిన బట్టలు డ్రై అవ్వకుండా వేసుకోవటం వల్ల asthma attacks అనేవి వస్తాయి. టీకాలు అంటే ఫ్లూ టీకా, నిమోనియా టీకా వంటివి వేయించుకోవాలి. ఎలర్జీ కలిగించే ఆహార పదార్థాలను దూరం ఉంచాలి. ఎప్పుడు ఎందుకు asthma attacks వస్తున్నాయో గమనించి ఫ్యూచర్లో వాటన్నిటిని దూరం పెట్టాలి. పల్మనాలజీ డాక్టర్ని రెగ్యులర్గా విజిట్ చేసి వాళ్ళు అడ్వైస్ చేసిన ఇన్హేలర్స్ మరియు మెడిసిన్స్ని రెగ్యులర్గా యూస్ చేయాలి. ఇవన్నీ చేయటం వల్ల asthma అటాక్స్ని ప్రివెంట్ చేయొచ్చు.